Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ నువ్వుల లడ్డు. ఇది హెల్తీ రెసిపీ, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా ఒక కప్పు నువ్వులను తీసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని వీడియోలో నేను చూపించే విధంగా చేయాలి. ఇట్లా చేయడం వల్ల నువ్వులలో ఏదన్నా ఇసుక కానీ ఏదైనా ఉంటే పోతుంది. ఏదైనా ఉంటే లాస్ట్కి గిన్నెలో మిగిలిపోతుంది. ఇట్లా చేసిన తర్వాత దీనిపైన ఉన్న వాటర్నన్నీ తీసేయాలి. ఇప్పుడు నువ్వులలో మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవాలి. గిన్నె పైన జల్లెడను పెట్టుకొని ఈ విధంగా వీడియోలో నుంచి చూపించే విధంగా చేయాలి. ఈ విధంగా నువ్వులను తీసుకున్న తర్వాత ఒక పాన్ పెట్టుకోవాలి. అందులోకి ఈ నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా నువ్వులను తడిపి తీసుకోవడం వల్ల నువ్వులు బాగా వేగుతాయి. ఈ విధంగా అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి.
మనం ఇవి చేయడానికి వన్ కప్ నువ్వులు తీసుకున్నాం కదా, వన్ కప్ నువ్వులకి వన్ కప్ బెల్లంని తీసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని అందులోకి వన్ కప్ బెల్లం వేసుకోవాలి. కొన్ని నీళ్ళని పోసుకోవాలి. ముందుగా బెల్లంనంతా కరిగించుకోవాలి. ఇట్లా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో ఏదైనా చెత్త ఉంటే పోవడానికి ఒక జల్లిని పెట్టుకొని అందులోకి వడపోసుకోవాలి. ఇట్లా కరిగించుకున్న బెల్లంని వేరే ఒక పాన్లోకి వేసుకొని పాకం పట్టుకోవాలి. ముదురు పాకం పట్టుకోవాలి.
పాకం పట్టుకునేప్పుడు అర్థమవుతుంది అది కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇట్లా వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ పాకం వేసుకొని చూసుకోండి. వీడియోలో నేను చూపించే విధంగా ఈ విధంగా వస్తే చాలు. మరీ గట్టిగా అయితే లడ్డు కూడా మరీ గట్టిగా ఉంటుంది. మనం ఎట్లా మోల్డ్ చేస్తే అట్లా వచ్చేంతవరకు పాకం పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా వేయించుకున్న నువ్వులను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చేసుకోవాలి. అన్ని లడ్డూలని ఈ విధంగానే చేతికి ఆయిల్ రాసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నువ్వుల లడ్డు రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.